ఎంతో ఉన్నత చదువు లేదు అంతకుముందు, చాలా పరిస్థితుల్ని రెండు వందల కారణ జన్ముడు ఆయన. ఆయన గురించి ఏమో చెప్పకుండా ఈ గేయంలో ఆయన ఎవరు ఏంటి అనేది ఈ గేయంలో మీకు ప్రస్ఫుటంగా జరగ కనపడుతుంది చూడండి. ఓ మహాత్మా జ్యోతిరావు పూలే, సమతామూర్తి, విజ్ఞాన జ్యోతి, చరిత్రకే జన్మనిచ్చిన మహానుభావ, అందుకో అందుకోవయ్య మా హృదయాంజలు. అణగారిన వర్గాల ఆత్మల చైతన్యానివి నీవు, అణగారిన వర్గాల ఆత్మల చైతన్యానివి నీవు, బడుగులకు మహిళలకు విజ్ఞాన ఫలం చూపెట్టిన ఉషోదయాన్ని నీవు, యుగోదయాన్ని నీవు. విద్యార్జన ద్వారానే సాంఘిక సమానత్వం, సామాజిక చైతన్యం సిద్ధిస్తుందని సందేశించిన ప్రవక్తవు నీవు. నిమ్న జాతులకు జ్ఞాన జ్యోతిని అందించిన వాడా, సాంఘిక విప్లవోద్యమ చరిత్రకారుడా, భారత సామాజికోద్యమ పిత ఓ మహాత్మా జ్యోతిరావు పూలే, అందుకోవయ్యా అందుకో మా నీరాజనాలు. తాడిత పీడిత కార్మిక కర్షక బానిస బ్రతుకుల్ని చైతన్యపరిచిన నవభారత నిర్మాణ నూతన సమాజ భావుకుడా, ఆధునిక దార్శనికుడా, సామాజిక సంస్కర్త, సదాచార మూఢాచార నిర్మూలన సంకల్ప జీవి, మూఢాచార నిర్మూలన సంకల్ప జీవి, ఆశయాలకు ఆచరణకు మధ్య కర్తవు నీవు, కర్తవ్యానివి నీవే. ఆలోచనకు ఆచరణకు మధ్య వారధి నీవు, క్రియాశీలి కూడా నీవే. క్రింది వర్గాల సాంఘిక సమానత్వ సాధనకు జీవితాంతం ఉద్యమించిన పోరాట యోధుడా, నీకివే మా కృతజ్ఞతాంజలి. అస్పృశ్యతను నిరసించిన వాడా, దళితులను చేరదీసిన వాడా, అనాథలకు దీనులకు ఆశ్రమ నిర్మాణాల ద్వారా పునర్జన్మ ప్రసాదించిన వాడా, బానిసత్వాన్ని ఖండించిన వాడా, పౌరోహిత్య దోపిడీని పౌరోహిత్య దోపిడీని అడ్డుకున్నవాడా, సత్య శోధన చేసిన వాడా, సర్వ మానవ సమానత్వాన్ని చాటి చెప్పినవాడా, మహామనిషి ఓ విశ్వమానవుడా, మహాత్మా జ్యోతిరావు పూలే, నీకివే మా నివాళులు. మీరు భారతావనిలో జీవించి గతించి రెండు శతాబ్దాలు గడిచిపోతున్న మానవ మహోదయానికి మీరందించిన సంస్కరణలు, భావస్రవంతులు, పరిపూర్ణమైన మీ చరిత్ర తెలుసుకోలేకపోవడం మేము చేసుకున్న పాపం. చరిత్ర ఎరుగని మహాపాతకం. సావిత్రిబాయి పూలే మీ అర్ధాంగి, మీ మాట జవదాటని ధర్మ సహధర్మచారిణి, నీ అడుగుజాడల్లో నడుస్తూ కష్టాలు కన్నీళ్లు నీతో పాటు నీ ఆశయ సాధన కోసం స్వసుఖాన్ని, సంతోషాన్ని, అవసరాలకు అవసరాలకు భోగాలకు నీతో పాటు వదులుకున్న త్యాగమూర్తి, నీకోసం కటిక దరిద్రాన్ని భరించిన ఆదర్శ మహిళ, నిత్యం మీ వద్దే విద్య నేర్చి స్త్రీ జాతికి శూద్రులకు పాఠాలు నేర్పిన భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని ఆమె. ప్రజల మధ్య ఉంటూ వారితో పాటు ప్లేగు వ్యాధి సోకిన తుది శ్వాస వరకు వారి సేవలకి అంకితమై జీవితాన్ని అర్పించుకున్న త్యాగమయి సంఘ సేవిక శ్రీమతి సావిత్రిబాయి పూలే. ఆమె చరిత్ర నేటి మహిళా లోకానికి తెలియకపోవడం చారిత్రక తప్పిదం, చారిత్రక తప్పిదం. ధన్య జీవితాలు మీవి, మీరిద్దరూ అమరులే. అణగారిన వర్గాల ఆరాధ్య దేవతలు మీరు. పుణ్యభూమి భారతావనికి మీరు అందించిన అజరామర భావస్రవంతులు, భావస్రవంతులు భారత జాతికే కీర్తి పతాకాలు. అణగారిన వర్గాల ఆరాధ్య దేవతలు మీరు. అమరహో మీ చరిత్రలు, మీ శిలారూపాలు అణగారిన ఆత్మల సంఘటిత చైతన్య రూపాలై భూగర్భం చీల్చి.